సృష్టికర్త అయిన అల్లాహ్ ఖుర్ఆన్ గ్రంథంలో తెలియజేశాడు 2వ అధ్యాయం 83వ వాక్యంలో, వకూలు లిన్నాసి హుస్నా, మీరు ప్రజలందరితోనూ మంచిగా మాట్లాడండి. అల్లాహు అక్బర్. ప్రజలందరితో మనం మంచిగానే మాట్లాడాలి. వారు విశ్వాసులైనా అవిశ్వాసులైనా, వారు మన తల్లిదండ్రులైనా, భార్య పిల్లలైనా, మన బంధువులైనా, అక్క చెల్లెలైనా, మస్జిద్ ముసల్లీలైనా, ఎవరైనా సరే అందరితో కూడా మంచి మాటలే మాట్లాడాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన నోటిలో నుంచి, ఒక విశ్వాసి నోటిలో నుంచి కత్తెరలాగా వచ్చే మాటలు ఎప్పుడూ రాకూడదు. విశ్వాసి యొక్క నోటిలో నుంచి చాలా మెతక వైఖరి మాటలు, మరీ ముఖ్యంగా ప్రజల్ని దగ్గరికి తీసుకొచ్చే మాటలే ఉండాలి. అంతేకాని మనం ఎప్పుడూ కూడా కత్తెర లాంటి మాటలు మాట్లాడనే కూడదు సోదరులారా. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా తెలియజేశారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం. దైవప్రవక్త వారు ఏం తెలియజేశారు తెలుసా?
మన్ కాన యుమిను బిల్లాహి వ యౌమిల్ ఆఖిర్,
ఎవరైతే అల్లాను మరియు పరలోకాన్ని విశ్వసిస్తారో వారు ఏం చేయాలి?
ఫల్యకుల్ ఖైరన్,
వారు తమ నోటిలో నుంచి మంచి మాటలనే పలకాలి. వారు తమ నోటిలో నుంచి మంచి మాటలే పలకాలి.
ఔ లియస్ముత్.
ఒకవేళ మంచి మాటలు పలకలేకపోతున్నారు, నిశ్శబ్దంగా ఉండండి, మౌనం వహించండి. మనం పలికితే మంచి మాటలు పలకాలి, లేదంటే నిశ్శబ్దంగా ఉండడమే అన్నిటికంటే ఉత్తమమైనది దైవప్రవక్త వారు తెలియజేశారు. ఎందుకని మన యొక్క భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. ఇహలోకంలో కూడా మనం చూస్తుంటాము, నోటి దురుసు కారణంగా మన వ్యాపారం మనం నుంచి దూరం అయిపోతుంది. నోటి దురుసు కారణంగా బంధువులు దూరం అయిపోతారు. నోటి దురుసు కారణంగా మస్జిద్కి వస్తే అందరూ ఏమంటారు తెలుసా? ఆ వ్యక్తి నోట్లో నోరు పెట్టకూడదండి. వింటున్నామా లేదా? ఆ వ్యక్తి నోరులో నోరు పెట్టకూడదండి, పెట్టామంటే ఏదో ఒకటి చెప్తానే ఉంటాడు. ఎవ్వరు కూడా మన దరిదాపులకి రారు. అల్లాహు అక్బర్. ఒకవేళ మన నోరు మంచిదైతే, తెలుగులో సామెత ఉంది, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. అవునా కదా? మన నోరు బాగుందనుకోండి, ఊర్లో ఉన్న వారందరూ కూడా మనకు బంధువులే, ప్రతి ఒక్కరు కూడా పలకరిస్తుంటారు, ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారని. స్త్రీలలో కూడా మరీ ముఖ్యంగా ఇవే విషయాలు. ఎందుకని ఒక ఇద్దరు స్త్రీలు కూర్చున్నారు అంటే వేరే వారి గురించి ఏదో ఒక లాంతాన్ జరుగుతూ ఉంటుంది. లాంతాన్ అంటే చెడు విషయాలు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన నోటిలో నుంచి ఎలాంటి అబద్ధాలు కానీ, ఎలాంటి మునాఫికత్కి సంబంధించిన వచనాలు కానీ, తిరస్కార వైఖరికి సంబంధించిన వచనాలు కానీ, వేరే వారికి ఇబ్బందికి గురి చేసే వచనాలు కానీ, ఎలాంటి విషయాలు రాకూడదు. ఒకవేళ అలా వచ్చినాయి అంటే మనం చేసుకున్న కర్మలన్నీ వృధా అయిపోతాయి. ఒక్క పదం కారణంగా స్వర్గానికి వెళ్ళవలసిన మనము నరకానికి వెళ్ళిపోతాం సోదరులారా. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకని శైతాను మనలో మన మధ్య ఏదైతే ప్రేమ ఉందో ఆ మధ్యలో ఉన్న ప్రేమని ద్వేషంగా మార్చేందుకు ఉపయోగించే అతి పెద్ద సాధనం నాలుక. శరీరంలో పని చేస్తూ చేస్తూ చేతులు అలసిపోతాయి, పని చేస్తూ చేస్తూ కాళ్ళు అలసిపోతాయి, ఆలోచిస్తూ ఆలోచిస్తూ మెదడు కూడా అలసిపోతుంది, మాట్లాడుతూ మాట్లాడుతూ నాలుక అనేది దానికి అలసట అనేదే ఉండదు. 24 గంటలు మాట్లాడుతున్నా అలసట ఉండదు. అల్లా ఎలాంటి నియమాన్ని పెట్టాడు చూడండి, ఎలా సృష్టించాడు చూడండి మన నాలుకని. ఈ నాలుక ద్వారా ఎంతోమంది ఇద్దరు స్నేహితుల మధ్య గొడవ జరిగితే ఈ నాలుక ద్వారా వారిద్దరినీ కలిపేయచ్చు. రెండు దేశాల మధ్య జరిగేటువంటి యుద్ధము ఈ నాలుక ద్వారా దూరం చేసేయచ్చు, స్నేహితులుగా చేసేయచ్చు. అలాంటి నాలుక, ఈ నాలుకతో మీరు అనుకుంటే స్వర్గానికి వెళ్ళొచ్చు, అనుకుంటే నరకానికి వెళ్ళొచ్చు. ఈ నాలుక ద్వారా మీరు మంచి వ్యాపారము చేయొచ్చు, వ్యాపారాన్ని దూరం చేసుకోవచ్చు. ఈ నాలుక ద్వారా మీ బంధువులందరినీ దగ్గరకు తీసుకోవచ్చు. ఈ నాలుక ద్వారా మీ బంధువులందరినీ దూరం చేసుకోవచ్చు. ఈ నాలుక ద్వారా సమాజంలో ఉన్న వారందరినీ స్నేహితులుగా చేసుకోవచ్చు. ఇదే నాలుక ద్వారా సమాజంలో మీకు మీరే శత్రువుల్ని కూడా తయారు చేసుకోవచ్చు.